హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జహీరాబాద్ జర్నలిస్టులు అక్రిడేషన్ రెన్యువల్ చేసుకోవాలి. మళ్లీ భయం భయం దడ పుట్టిస్తున్న స్క్రబ్ టైఫస్ వ్యాధి ఎలా వ్యాపిస్తుందో తెలుసా? సంధ్యా థియేటర్ ఘటనలో పుష్ప ప్రొడ్యూసర్ కి big relief. Triple R south పార్టుపై CM Revanth Reddy కీలక నిర్ణయం. రేపటి నుంచి ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు. ఆదాయంలో తగ్గేదేలే అంటున్న తిరుమల శ్రీవారు. దెయ్యంగా భయపెట్టనున్న హాట్ బ్యూటీ కాంచనా 4లో ఆ క్రేజీ భామ. సిడ్నీలోనూ తేలిపోయిన భారత బ్యాటర్లు 200 లోపే ఆల్అవుట్. జర్నలిస్టులు తమ అక్రిడేషన్ కార్డును జనవరి 1 నుంచి రెన్యువల్ చేసుకోవాలని కలెక్టర్ వల్లూరు క్రాంతి ఓ ప్రకటనలో తెలిపారు. ప్రజా సంబంధాల అధికారి కార్యాలయంలో మార్చి 31వ తేదీ వరకు అక్రిడేషన్ రెన్యువల్ చేసుకోవాలని పేర్కొన్నారు. దీని ఆధారంగానే ఉచిత బస్ పాస్ సౌకర్యం కూడా అందుతుందని చెప్పారు. జర్నలిస్టులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. కోవిడ్ తర్వాత ప్రపంచంలో ఏదో మూల ఏదో తెలియని అలికిడి, నిత్యం భయం భయంగా గడపాల్సి వస్తోంది. కొత్త కొత్త వైరస్లు పుట్టుకొస్తున్నాయి. జనాలు పిట్టల్లా రాలిపోతున్నారు. తాజాగా తమిళనాడులో మరో కొత్త మహమ్మారి పుట్టుకొచ్చింది. స్క్రబ్ టైఫాస్ కేసులు తమిళనాడులో నానాటికి పెరిగిపోతున్నాయి. చెన్నై, కాంచీపురం, తిరుపత్తూరు, తిరువళ్లూరు, చెంగల్పట్టు, రాణిపేట్, వెల్లూరు జిల్లాలో అధికంగా కేసులు నమోదవుతున్నాయి. వ్యాధి వ్యాప్తి నియంత్రించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ప్రజారోగ్య శాఖ ఆయా జిల్లా అధికారులకు సూచనలు జారీ చేసింది. టైఫస్ అనేది ఓరియాంటియా సుత్సుగముషి జాతికి చెందిన బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్. స్క్రబ్ టైఫస్ కీటకాల కాటు ద్వారా వ్యాపిస్తుంది. వీటిని చిగ్గర్స్ అని పిలుస్తారు. ఈ కీటకాలు సాధారణంగా పొదలు, అటవీ ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఈ వ్యాధి పిల్లలు, పెద్దలు ఎవరికైనా రావచ్చు. స్క్రబ్ టైఫస్ సోకిన వారిలో జ్వరం, తలనొప్పి, అలసట, ఒంటిపై దద్దుర్లు వంటి లక్షణాలు కనిపిస్తాయి. వ్యాధి తీవ్రమైతే స్క్రబ్ టైఫస్ న్యూమోనైటిస్, మెనింజైటిస్, గుండె వైఫల్యం వంటి సమస్యలకు దారితీస్తుంది. కొన్ని సందర్భాల్లో అవయవ వైఫల్యానికి కూడా కారణమవుతుంది.
సంధ్యా థియేటర్ ఘటనపై తమ మీద నమోదు చేసిన కేసును కొట్టివేయాలని పుష్ప 2 నిర్మాతలు రీసెంట్ గా పిటిషన్ దాఖలు చేశారు. థియేటర్ భద్రత తమ పరిధి కాదని పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. తమ బాధ్యతగా ముందే పోలీసులకు సమాచారం ఇచ్చామన్నారు. ఇలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం కాబట్టి అంతమంది పోలీసులు అక్కడ ఉన్నారని ప్రొడ్యూసర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. జరిగిన ఘటనకు సినిమా ప్రొడ్యూసర్ను నిందితులుగా చేరిస్తే ఎలా అని పిటిషనర్లు తరపు న్యాయవాది వాదించారు. ఇక దీంతో సినిమా ప్రొడ్యూసర్లను అరెస్టు చేయవద్దని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. అంతేకాదు, దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులను ఆదేశించింది. తదుపరి విచారణను 2 వారాలకు వాయిదా వేసింది హైకోర్టు. దీంతో పుష్ప 2 ప్రొడ్యూసర్స్ కు హైకోర్టులో ఊరట లభించినట్లయింది. రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టు గురించి సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం సమీక్ష నిర్వహించారు. ముఖ్యంగా నార్త్ పార్టుపై కేంద్రం ఇటీవలే టెండర్లకు పిలిచింది. ఈ భాగంలో 95% భూసేకరణ పూర్తయినట్లు సమాచారం. త్వరగా టెండర్ల ఖరారు చేసి పనులు ప్రారంభించేందుకు సిద్దమవుతోంది కేంద్ర ప్రభుత్వం. అయితే నిధుల సమీకరణపై సర్కార్ కసరత్తు మొదలుపెట్టింది. సౌత్ పార్ట్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా నిర్మించాలని నిర్ణయం తీసుకోగా డిపిఆర్ తయారీకి టెండర్లను ఆహ్వానించింది. అయితే టెండర్ దాఖలు చేయడానికి ఏ ఒక్క కంపెనీ ముందుకు రాకపోవడంతో సౌత్ పార్ట్ నిర్మాణానికి దాదాపు 18,000 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. ఈ నిధుల కోసం జైకా, వరల్డ్ బ్యాంక్ వంటి సంస్థల నుండి రుణాలను పొందే యోచన ఉంది సర్కార్. కానీ ప్రాజెక్టు వ్యయం అధికంగా ఉండే అవకాశం, ప్రస్తుత పరిస్థితుల్లో అంత పెద్ద మొత్తంలో రుణాలు తీసుకోవటంపై ప్రభుత్వం పునరాలోచనలో పడింది. ఇక ఇదే సమయంలో సౌత్ పార్ట్ నిర్మాణ బాధ్యతను కేంద్రమే చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. భూసేకరణ, అటవీ అనుమతులు, అలైన్మెంట్లో సమీప ప్రాంతాల ప్రాముఖ్యత వంటి అంశాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షలో చర్చించనున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో నేషనల్ హైవే పనుల పురోగతి, భూసేకరణ సమస్యల గురించి సంబంధిత అధికారులతో సీఎం సమాచారం తీసుకోనున్నారు. సమీక్షకు ముందు గురువారం ఆర్ఎన్బీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్, సెక్రటరీ దాసరి హరిచందన, ఎన్హెచ్ఏఐ ప్రాంతీయ అధికారి శివశంకర్తో సీఎస్ శాంతికుమారి సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలోనే శుక్రవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి RRR పై సమగ్ర సమీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూటమి సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. అన్ని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజన పథక అమలుకు జీవో విడుదల చేసింది. పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ జీవో MS number 40ను జారీ చేశారు. దీంతో రేపటి నుంచి ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలుకు రంగం సిద్దమవుతుంది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని శనివారం విజయవాడ పాయకాపురం కళాశాల నుంచి ప్రారంభించనున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అని తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 475 ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఉచిత భోజన పథకం అమలు చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ పథకం అమలుకు 29.39 కోట్ల బడ్జెట్ కేటాయించినట్టు వెల్లడించారు. మొత్తం 11,028 మంది ఇంటర్ విద్యార్థులకు ప్రయోజనం చేకూరనున్నట్టు తెలిపారు. ఈ మేరకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరానికి మరో 85.84 కోట్లు కేటాయిస్తూ ఉత్తర్వుల్లో సర్కార్ పేర్కొంది. ఇక ఈ పథకం అమలుకు ఇంటర్ విద్యా డైరెక్టర్, మధ్యాహ్న భోజన కార్యక్రమ డైరెక్టర్లు అన్ని ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ ఉత్తర్వులతో పాటు మధ్యాహ్న భోజన గైడ్ లైన్స్ ను వెల్లడించింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేదరికంలో ఉన్న విద్యార్థులకు ఈ స్కీమ్ వర్తిస్తుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. మధ్యాహ్న భోజన పథకం ద్వారా విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించడంతో పాటు ఆరోగ్యం, అన్ని విధాల అభివృద్ధి సాధ్యమవుతుందని పేర్కొన్నారు. మధ్యాహ్న భోజన పథకం ద్వారా పౌష్టికాహారం అందటంతో పాటు హాజరు శాతం పెరిగే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తుందని పేర్కొన్నారు. నూతన సంవత్సర నేపథ్యంలో గత ఏడాది తిరుమల శ్రీవారి హుండీ లెక్కలు టీటీడీ వెల్లడించింది. 2024లో హుండీ ద్వారా వెంకన్నకు 1365 కోట్ల ఆదాయం వచ్చినట్లు తెలిపింది. ఇక ఈ లెక్కన సగటున ఒక్కో నెల హుండీ ఆదాయం 113.75 కోట్లు టీటీడీ ఖాతాకు జమవుతోంది. ఇక సగటున ఒకరోజు హుండీ ఆదాయం 3.78 కోట్లుగా రికార్డులోకెక్కుతోంది. గత ఏడాదిలో జులై, ఆగస్టులో అత్యధికంగా 125 కోట్ల హుండీ ఆదాయం లభించింది. భక్తులు సామాజిక, ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా కానుక ప్రియుడైన శ్రీ వెంకటేశ్వరునికి వ్యవసాయ ఉత్పత్తులు, బెల్లం, నవధాన్యాలు, పశువులు, బంగారం, వాహనాలు, విలువైన రాళ్లు, విదేశీ కరెన్సీ, భూమితో సహా వివిధ కానుకలను సమర్పిస్తూ ఉంటారు. శ్రీవారికి ముడుపులు కట్టి హుండీలో భక్తులు చెల్లించే కానుకలు టీటీడీకి కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూర్చుతున్నాయి. టీటీడీకి కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూర్చుతున్నాయి. తిరుమలేశుడి హుండీ ఆదాయం ప్రతి నెల 100 కోట్లు క్రాస్ అవుతుండటంతో వెంకన్న ఆదాయం అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఎంతలా అంటే కోవిడ్ తర్వాత గత 33 నెలలుగా 100 కోట్ల ట్రెండ్ కంటిన్యూ అవుతోంది. ఈ క్రమంలోనే సామాన్య భక్తుల నుండి సంపన్నుల వరకు హుండీలో సమర్పిస్తున్న కానుకలతో గత ఏడాది శ్రీవారి హుండీ ఆదాయం 1365 కోట్ల రూపాయలు దాటింది. హుండీ ద్వారా సగటు రోజువారీ సాధారణ రోజుల్లో 3.6 కోట్లు, వారాంతరాల్లో 3.85 కోట్లుగా ఉంది. ఇక డిసెంబర్ 31న ఆలయానికి హుండీ ఆదాయం 4.10 కోట్లు వచ్చినట్లు టీటీడీ తెలిపింది. గత ఏడాది సుమారు 99 లక్షల మంది భక్తులు తల నీలాలు సమర్పించగా 9 లక్షల మంది యాత్రికులు తమ 3 కత్తెర్లు ఇచ్చారు.
రాఘవ లారెన్స్ హర్రర్ సినిమాలకు పెట్టింది పేరు. నటుడిగా, కొరియోగ్రాఫర్గా, దర్శకుడిగా మల్టీ టాలెంట్ తో దూసుకుపోతున్నాడు లారెన్స్. ఈ మధ్య లారెన్స్ సినిమాలకు చిన్న గ్యాప్ ఇచ్చారు. చివరికి చంద్రముఖి 2లో నటించారు లారెన్స్. ఇక ఇప్పుడు మరోసారి హర్రర్ సినిమాతో ప్రేక్షకులను భయపెట్టనున్నాడు. ఇప్పటికే కాంచనా సిరీస్ లో 3 సినిమాలు వచ్చిన విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు కాంచనా 4 తో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ క్రమంలో ఈ సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాంచనా 4 సినిమాలో ఓ స్టార్ హీరోయిన్ నటిస్తుందని తెలుస్తోంది. అది కూడా దెయ్యం పాత్ర. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? లారెన్స్ తెలుగులో mass, style, Muni, Don, Muni 2, Kanchana, Rebel, Muni 3, Ganga సినిమాలతో మెప్పించాడు. ఇక ఇప్పుడు ముని 4 అంటే కాంచనా 4 రెడీ చేస్తున్నారు. డిఫరెంట్ కాన్సెప్ట్లతో సినిమాను తెరకెక్కిస్తూ ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాడు లారెన్స్. హర్రర్ కంటెంట్ తో పాటు ఆ సినిమాలో అదిరిపోయే మెసేజ్ కూడా ఇస్తున్నాడు. దాంతో ఇప్పుడు కాంచనా 4 ఎలా ఉండబోతుందన్నది ప్రేక్షకులు ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు కాంచనా 4లో ఓ స్టార్ హీరోయిన్ నటిస్తుందని తెలుస్తోంది. ఆమె మరెవరో కాదు, క్రేజీ బ్యూటీ పూజా హెగ్డే. ఆస్ట్రేలియాతో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ 5వ టెస్టు తొలి ఇన్నింగ్స్ లో భారత జట్టు ఆలౌట్ అయింది. చివరి సెషన్లో టీమిండియా 185 పరుగులకు ప్యాకప్ చెప్పేసింది. మరోసారి భారత బ్యాటింగ్ నిరాశపరచడంతో 200 లోపే ఆలౌట్ అయింది. రిషబ్ పంత్ అత్యధికంగా 40 పరుగులు చేశాడు. ఇక 26 పరుగుల వద్ద రవీంద్ర జడేజా అవుట్ అయ్యాడు. శుభ్మన్ గిల్ 20 పరుగులు చేయగా విరాట్ కోహ్లీ 17 పరుగులు చేశాడు. ఆస్ట్రేలియా బౌలర్లలో స్కాట్ బోలాండ్ 4 వికెట్లు పడగొట్టాడు. ఇక మిచెల్ స్టార్క్ 3 వికెట్లు తీశాడు. పాట్ కమిన్స్ 2 వికెట్లు తీశాడు. నాథన్ లియాన్ ఖాతాలో 1 వికెట్ చేరింది. ఇక శుక్రవారం నాడు భారత్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో రోహిత్ శర్మ స్థానంలో జస్ప్రీత్ బుమ్రా టీమిండియాకు కెప్టెన్ గా వ్యవహరిస్తున్నాడు. రోహిత్ శర్మకు విశ్రాంతి ఇచ్చారు. అయితే గాయం కారణంగా ఆకాష్ దీప్ ఈ మ్యాచ్ ఆడటం లేదు. శుభ్మన్ గిల్ తిరిగి రాగా ప్రసిద్ధ కృష్ణకు ఈ అవకాశం లభించింది. గత 8 టెస్టుల్లో ఏడోసారి భారత్ను తమ తొలి ఇన్నింగ్స్లో తొలి 80 ఓవర్లలోనే ఆలౌట్ అయింది. దీంతో భారత బ్యాటర్లు ఎంతలా ఆడుతున్నారో అద్దం పడుతోంది.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
జహీరాబాద్ జర్నలిస్టులు అక్రిడేషన్ రెన్యువల్ చేసుకోవాలి. మళ్లీ భయం భయం దడ పుట్టిస్తున్న స్క్రబ్ టైఫాస్ వ్యాధి ఎలా వ్యాపిస్తుందో తెలుసా? సంధ్యా థియేటర్ ఘటనలో పుష్ప ప్రొడ్యూసర్ కి బిగ్ రిలీఫ్.
RRR south పార్టుపై సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. రేపటి నుంచి ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు. ఆదాయంలో తగ్గేదలే అంటున్న తిరుమల శ్రీవారు. దెయ్యంగా భయపెట్టనున్న హాట్ బ్యూటీ కాంచనా 4లో ఆ క్రేజీ భామ. సిడ్నీలోనూ తేలిపోయిన భారత బ్యాటర్లు 200 లోపే ఆల్అవుట్.
ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching news watch.